హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel organic gardening with Rachana. గార్డెన్లో మంచి కూరగాయల హార్వెస్ట్ అయితే ఉందండి. ఇంకా ఏమేమి కూరగాయలు ఉన్నాయో చూసుకొని అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఇప్పుడైతే ఇంకా కాకరకాయలతోనైతే హార్వెస్ట్ అయితే స్టార్ట్ అయిందండి. ఇవి గ్రీన్ కాకరకాయల వెరైటీ అండి. చూడండి ఎంత హెల్దీగా వచ్చినాయో. ఇదైతే గార్డెన్ బయట అండి. గార్డెన్ లోపల కొన్ని ఉన్నాయి, ఇంకా గార్డెన్ బయట కూడా కొన్ని ఉన్నాయి. ఇంకా మొత్తం చూసుకొని అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. మరీ పెద్ద సైజు కాకుండా మరీ మీడియం కాకుండా భలే ఉన్నాయి చూడండి కాకరకాయలు అయితే. ఇంకా ఒక పక్కన కొంచెం చెట్టు అయితే ఎండిపోతుంది, ఇంకా ఒక పక్కన కాయలు అయితే వస్తున్నాయి. ఇదైతే పండు బారిపోయింది. ఈసారి హార్వెస్ట్లో అయితే చాలా కాకరకాయలు అయితే పండు బారిపోయాయండి. కొన్ని లేతగా ఉన్నాయి, కొన్ని పండు బారిపోయినాయి. ఇంకా పండు బారిపోయినాయి మనం ఏం చేస్తాంలేండి, ఇంకా తెంపేసి అక్కడే పడేస్తే ఇంకా మళ్ళీ అవే మొలకలు వస్తాయి. ఈ కూరగాయలు అయితే హార్వెస్ట్ చేసుకొని చాలా రోజులే అవుతుందండి. ఇంకా వీలు కాక అప్లోడ్ అయితే చేయలేదు యూట్యూబ్లో, ఇంకా ఇప్పుడైతే చేస్తున్నాను. అక్కడ కొన్ని అక్కడ కొన్ని అయితే ఉన్నాయండి కాకరకాయలు. ఇంకా చూసుకొని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది గార్డెన్ లోపల అండి. గార్డెన్ లోపల కొన్ని కాకరకాయలు ఉంటే ఇంకా కట్ చేసుకుంటున్నాను. ఈరోజైతే హార్వెస్ట్లో కాకరకాయలు మంచిగా వచ్చాయండి. అంటే కర్రీకి సరిపడా వచ్చాయి. మరీ ఎక్కువ రాకుండా కర్రీకి సరిపడా వస్తే సరిపోతాయి కదండి. లేత లేతగా ఉన్నాయి, మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా చూడండి. చాలా వరకు అయితే పండ్లు పండిపోయినాయి కాకరకాయలు. ఇలా విత్తనాలు ఉంటాయి కదండి, ఇంకా అక్కడే పడిపోతాయి కదా, ఇంకా మళ్ళీ అవే మొలకలు వచ్చి అయితే కాకరకాయలు అయితే కాస్తాయి. ఇంకా కాకరకాయల హార్వెస్ట్ అయితే అయిపోయిందండి. ఇక్కడ కొన్ని వంకాయలు అయితే ఉన్నాయి, ఇంకా వంకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. చాలా మట్టుకైతే గార్డెన్లో పని అయితే ఉందండి, చాలా పని అయితే చేసుకోవాలి. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ చెట్టు అయితే చూడండి కాయలు ఎన్ని గణం ఉన్నాయో, మోయలేక పడిపోతుందండి ఈ చెట్టు. వంకాయలు అన్ని గణం ఉన్నాయి ఈ చెట్టుకి. ఇంకా హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ చెట్టు పక్కనే మామిడి చెట్టు అయితే ఉంది. ఇంకా ఆ మామిడి చెట్టుకి సపోర్ట్ చేసి కట్టాలి ఈ చెట్టునైతే. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకుంటున్నాను, తర్వాత అయితే కట్టేస్తాను దీన్ని మళ్ళీ సపోర్ట్ చేసి పక్కన చెట్టుకి. ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయండి, టమాటాలు కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఈసారి కొన్ని వచ్చాయి టమాటోలు. ఇంకా వంకాయలు కాకరకాయలు అయితే కొన్ని ఎక్కువ వచ్చాయి. ఇక్కడైతే చూడండి జాలికి మొత్తం అల్లుకుంది దొండ చెట్టు. ఇది తినే దొండ చెట్టు కాదంటండి, అడవి దొండ చెట్టు అంట. కాయలు అయితే విపరీతంగా ఉన్నాయి, కోతులు వచ్చి మొత్తం ఈ దొండకాయలు అయితే తినేసి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ చూడండి పైనుండి తిని కింద పడేసినట్టు ఉన్నాయి. ఇక్కడ కొన్ని పచ్చిమిర్చిలు అయితే ఉన్నాయి, హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను.
ఇక్కడ కొంచెం కరివేపాకు ఉందండి ఫ్రెష్గా, చూడండి ఎంత హెల్తీగా ఉందో. కొంచెం కరివేపాకు కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఎప్పటిలాగే మామూలే కదండి, గులాబీలు అయితే హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. గార్డెన్లో కూరగాయ చెట్లతో పాటు ఇలా పూల చెట్లు కూడా పెంచుకుంటే చూడడానికి ఎంత బాగుంటుందో కదండి. కలర్ కలర్స్ పూలు అయితే పూస్తాయి కదా. ఇంకా కూరగాయలతో పాటు ఇవి కూడా పెంచేస్తాను నేనైతే గార్డెన్లో. ఇక్కడైతే చూడండి చిక్కుడు చెట్టుకి చిక్కుడుకాయ అయితే ఉందండి. చిక్కుడుకాయ కూడా హార్వెస్ట్ అయితే చేసుకుందాం. చాలానే ఉంది చిక్కుడుకాయ. ఇంకా మొత్తం ఎంత వస్తుందో చూద్దామండి. మొత్తం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత చాలా ఉంది చిక్కుడుకాయ ఈరోజు. ఇదైతే గార్డెన్ బయట అండి. ఈ చిక్కుడు చెట్టు గార్డెన్ బయట ఉంటుంది. గార్డెన్ లోపల కూడా పెట్టాను కానీ అవి అంత హెల్తీగా రాలేదు. ఇంకా ఇప్పుడైతే ఈ చిక్కుడు చెట్టుకైతే మంచిగా వస్తుంది చిక్కుడుకాయ. చాలా ఉందండి చిక్కుడుకాయ. మొత్తం హార్వెస్ట్ చేయాలంటే చాలా టైం అయితే పడుతుంది. కూరగాయలు అయితే అండి చాలా మట్టుకైతే బయట కొనడం అయితే తగ్గిపోయింది. ఇంకా మా గార్డెన్లోనే మాకు సరిపడా కూరగాయలు అయితే వస్తున్నాయి. ఇంకా కొంచెం ముదిరినట్టు అయినా కొంచెం లేతగా అయినా మన గార్డెన్లో పండించినాయి కాబట్టి అడ్జస్ట్ అయ్యి తినేస్తామండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా కష్టపడి పండిస్తాం కదా, వేస్ట్ అయితే చేయబుద్ధి కాదు. కొంచెం అటు ఇటు అయినా కానీ కూరగాయలు అయితే మంచిగా వస్తున్నాయండి గార్డెన్లో. చాలా మటుకు మా గార్డెన్లో పండించుకున్న కూరగాయలే తింటున్నాం మేమైతే. ఇక్కడ పక్కనైతే కొంచెం తోటకూర ఉందండి. చూడండి ఎంత హెల్తీగా ఉందో. చెట్టు అయితే చాలా రోజులు అవుతుంది. ఇంకా తోటకూర ఆకులు అయితే మంచిగా వస్తున్నాయి. ఇంకా హార్వెస్ట్ అయితే చూపించట్లేదు మీకు. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి గార్డెన్లోని హార్వెస్ట్ అయితే. కొంచెం కరివేపాకు, టమాటాలు, ఇంకా కాకరకాయలు అయితే చూడండి ఎంతగానో వచ్చినాయో. చిక్కుడుకాయ కూడా బాగా వచ్చింది. ఈ సీజన్లో చిక్కుడుకాయ అయితే మంచిగా కాస్తుందండి. ఇక్కడ చూడండి తోటకూర ఫ్రెష్గా వచ్చింది. ఇంకా వంకాయలు కూడా 3 రకాల హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. కొన్ని పూలు ఉంటే కూడా హార్వెస్ట్ అయితే చేసుకున్నానండి. మొత్తానికి మా గార్డెన్లో వచ్చిన కూరగాయలు అయితే ఇవ్వండి. ఆకుకూరలు, కూరగాయలు, ఇంకా కొన్ని పూలు అయితే ఉన్నాయి. అన్ని కూరగాయలు ఫ్రెష్గా అయితే హార్వెస్ట్ అయితే చేసుకున్నానండి. ఈ హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.